ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనం ఒక జస్ట్ ఆర్ఎంపీ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవాలన్నా మినిమం 200 ఛార్జ్ చేస్తారు. అదే ఒక ఎండి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే minimum OP fee 300 to 500 ఉంటుందండి. అలాంటిది మీరు 10 రూపాయలతో ఓపీ ఫీజుతో వైద్యం చేస్తున్నారు. అసలు ఇది ఎలా సాధ్యమైందంటారు? మీకు అసలు ఈ 10 రూపాయలతో వైద్యం చేయాలన్న ఆలోచన ఎలా వచ్చింది? మీకు ఎవరైనా ఇన్స్పిరేషన్ ఉన్నారా ఈ విషయంలో?
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ, మదర్ తెరిసా గారు కానీ, వీళ్ళందరికీ మదర్ తెరిసా గారికి ఏముందని సర్వీస్ చేశారు కదా. సర్వీస్ చేయాలనే ఆలోచన ఒకటే సరిపోతుంది. అనుకోవచ్చు కొంతమంది, వీళ్ళు ఏంటి ఇలా సర్వీస్ చేస్తారా, కోటీశ్వర్లు ఉన్నారు, వాళ్ళు కూడా 1 రూపీ కూడా ఇవ్వలేరు. మనసులో ఉంటే మనం స్టార్ట్ చేస్తే దేవుడు మనకు సహకరిస్తాడు, మనం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. సో ఈరోజు చేయడానికి ముందుకు వచ్చిన వాళ్ళు అందరినీ కూడా అభినందించాలి. మంచి వాళ్ళు ఉంటారు, మాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు, ఎథికల్గా మంచి చేసే వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. అదేవిధంగా మీరు, నేను ఎలాగో నాకు 1.5 ల్యాక్ వస్తుంది, దాంతోపాటు ఇక్కడ సర్వీస్ చేస్తే ఇంకా జనాలకు మనం సర్వీస్ చేయొచ్చు. గిరిజన ప్రాంతంలో అత్యంత పేదరికంగా ఉన్నారు, వాళ్ళకి అసలు ఈవెన్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళే అవకాశం కూడా లేదు. ఇక్కడ గిరిజన ప్రాంతాల్లో ఆర్ఎంపీలు ఎక్కువగా ఉంటారు. క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి లేదా క్వాలిటీ హెల్త్ కేర్ ఇవ్వాలి అంటే ఖచ్చితంగా మనం ఒక అడుగు ముందుకేసి ఎంబీబీఎస్ డాక్టర్ గారు ఉన్నారు. ఇప్పుడు నాకు ఏజెన్సీలో డాక్టర్ మోకాళ్ళ వెంకటేశ్వరరావు అంటే ఏదైతే ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి చదువుకున్న వాళ్ళందరికీ కూడా తెలుసు, డాక్టర్ గారు మంచి సర్వీస్ చేస్తారు. అదే ఇంకా ప్రజల్లోకి వెళ్ళాలి అంటే నేను ఏదో ఒక కొత్త ఇన్నోవేషన్తోనో లేక సర్వీస్ తక్కువ ఫీజుతోనో వెళ్తే ఈ మధ్యకాలంలో ఎక్కువ 10 రూపాయలకే చేస్తున్నారు డాక్టర్ గారని రకరకాల ఏరియా నుండి మీరు చూసుకుంటే సాయనపల్లి నుండి, గుండాల పోతిరెడ్డిగూడెం నుండి, కరకగూడెం నుండి, వెంకటాపురం నుండి, అక్కడ నుండి కూడా వస్తున్నారు. ఎందుకు అంటే ఇప్పుడున్నటువంటి సోషల్ మీడియా ఉన్నటువంటి ఈ సమాజంలో మనం కూడా సోషల్ మీడియాలో వెళ్ళాలి అంటే సర్వీస్ చేయాలనే ఆలోచన ఏదైతే ఉందో దాన్ని మనం ప్రమోట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రమోట్ అంటే తక్కువ సర్వీస్ చేస్తున్నామని వెళ్తేనే ఈ రోజులలో అందరికీ షేర్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మేము ఆ విధంగా వెళ్ళడం జరుగుతుంది. సో ఖచ్చితంగా దీన్ని కంటిన్యూషన్ చేస్తాము. నేను జీవించి ఉన్నంత వరకు కూడా ఆ రోజు కూడా చెప్పాను, కొన్ని మీడియా సంస్థలు వస్తే ఈ రోజు కూడా చెప్తున్నా, ఖచ్చితంగా 10 రూపాయలదే నేను